నమస్తే. ప్రపంచ కుబేరుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani తనయుడి వివాహానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సతీ సమేతంగా హాజరైన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా హాజరయ్యారు. జియో వరల్డ్ ట్రేడ్ సెంటర్లో జరిగిన వివాహంతో పాటు మర్నాడు శుభ ఆశీర్వాద్ వేడుక కూడా చంద్రబాబు వెళ్లారు. ఈ సందర్భంగా mukesh ambani చంద్రబాబుతో మాట్లాడిన వీడియోలు విపరీతంగా నెట్టింట వైరల్ అయ్యాయి. తాజాగా చంద్రబాబు ముఖేష్ అంబానీకి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిజానికి ఈ వేడుకకు దేశంలోని సినీ, రాజకీయ, క్రీడా దిగ్గజాలు, ప్రముఖులు ఎంతో మంది హాజరయ్యారు. వారిలో cm chandrababu Naidu కూడా ఉన్నారు. అయితే వేడుకల నుంచి చంద్రబాబు తిరిగి బయలుదేరిన సమయంలో చంద్రబాబుకు mukesh ambani వీడ్కోలు పలికిన తీరు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా చర్చనీయాంశమవుతోంది. చంద్రబాబు కాన్వాయ్ బయలుదేరుతుండగా mukesh ambani బయటికి వచ్చి మరీ కారులోని చంద్రబాబుకు చేతులెత్తి నమస్కరించి మరీ వీడ్కోలు పలికారు. ఈ వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతోంది. ఇప్పుడు ఈ వీడియోను టీడీపీ శ్రేణులు బాగా షేర్ చేసుకుంటున్నారు. అది చంద్రబాబు స్థాయి అంటూ కాలర్ ఎగరేసుకుంటున్నారు. మరెవరికీ లేనట్లుగా mukesh ambani చంద్రబాబును గౌరవించిన విధానం చాలా బాగుందని ప్రశంసిస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా విశాఖలో నిర్వహించిన పెట్టుబడిదారుల సదస్సుకు mukesh ambani హాజరయ్యారు. అప్పుడు ఆయనను తానే రప్పించారని జగన్ కాలర్ ఎగరేసుకున్నారు. కానీ ఇప్పుడు ముఖేష్ ఇంట్లో పెళ్లికి వైసీపీ అధినేతకు ఆహ్వానమే అందలేదు. అప్పట్లో పెట్టుబడిదారుల సదస్సు కాబట్టి తన వ్యాపార విస్తరణల కోసం mukesh ambani ఆ సదస్సుకు హాజరయ్యారు. జగన్తో అంటి ముట్టనట్లే ఉన్నారు. కానీ చంద్రబాబుతో mukesh ambani మెలిగిన తీరుతో వైసీపీ శ్రేణులు గుర్రుగా ఉన్నారు.